నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర పరమాచార్య స్వామి వారి పాదపద్మాలకు అంజలి ఘటిస్తూ పరమాచార్య స్వామి వారి వైభవం కింద మేము సమర్పిస్తున్న వీడియోలో, ఈ వీడియోలో డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారి వ్యాసాల నుంచి జగద్గురువు జగన్మాత అనే శీర్షిక కింద ఈ వీడియోని సమర్పిస్తున్నాం. గ్రీసు దేశం రాజమాత మహారాణి కుమార్తె ఇప్పుడు స్పెయిన్ దేశపు మహారాణి. గ్రీసు దేశపు రాజమాత కుమార్తె ఇప్పుడు అంటే ఈ వ్యాసం రాసిన సమయంలో 2 దశాబ్దాలైండవచ్చు బహుశా. అప్పుడు స్పెయిన్ దేశపు మహారాణి, ఆమె పేరు సోఫియా. ఆమె తల్లికి మళ్ళీ ఈమెకు కూడా కంచి పరమాచార్య స్వామి వారిపై అపరిమితమైన భక్తి. చూశారా, కంచి పరమాచార్య స్వామి వారి వైభవం భారతదేశం ఎల్లలు దాటి యూరోపియన్ దేశాలకు కూడా పాకింది. గ్రీసు దేశము, స్పెయిన్ దేశము రెండు ఇక్కడ కూడా స్వామివారికి శిష్యులున్నారు. వారెవరు సామాన్యులమైన వారు కాదు. ఆ దేశపు మహారాణి ఆమె వారి శిష్యురాలే. మన మహాస్వామి వారిని వారి గురువుగా భావించి మొత్తం రాజకుటుంబం స్వామివారికి శరణాగతులయ్యారు. స్వామివారు సతారాలోని ఉత్తర చిదంబరంలో కొన్ని నెలలు మకాం చేసినప్పుడు మహారాణి సోఫియా స్వామివారి దర్శనార్థం 4 రోజులు అక్కడే ఉండిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక నాట్య ప్రదర్శన కోసం మేము అంటే డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం స్పెయిన్ వెళ్ళినప్పుడు మహారాణి సోఫియా మమ్మల్ని తన రాజభవనానికి పిలిచింది. ఎంతో ప్రేమతో మర్యాదతో మమ్మల్ని ఆదరించిన తీరు అబ్బురపరిచింది. ఒక దేశపు మహారాణి కనీసం జతగా స్నానాల గది కూడా లేని ఒక చిన్న భోజనశాల గదిలో ఎలా ఉండగలిగింది అని ఆమె నేను అడిగాను. ఇది ఆమె భారతదేశం వచ్చినప్పుడు.
కంచి మహాస్వామి వారి దర్శనం కోసం మేము ఒక చిన్న గుడిసెలోనైనా ఆనందంగా ఉండగలం, వీధుల్లో నడవగలను. స్వామివారి దర్శనం దొరికిన రోజే మేము జీవించిన రోజుగా లెక్క. ఇతర సమయాలలో ఏదో అలా ఊపిరి తీసుకుంటాను అంతే. ఈ వైభవము అంతా శాశ్వతం కాదు. వారి దర్శనం చేసుకోగలుగుతున్న ఆనందం మాత్రమే నిజమైంది, ఇంకా అదే నిత్యమైంది అని ఎంతో భక్తితో ఆ మహారాణి వారు చెప్పారు. ఆ క్షణం స్వామివారిని జగద్గురువు అనడం కంటే జగన్మాత అనడం సబబేమో అనిపించింది నాకు. ఇది డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారి అంతరంగం. ఆమె స్పెయిన్ రాణి సోఫియాని కలిసినప్పుడు చూసారా, స్వామివారి కీర్తి ప్రపంచం అంతా రాజకుటుంబాల్లో కూడా ఎలా విస్తరించిందో. స్వామి అంతర్యామి అందరికీ శుభాలని కలుగజేస్తారని ఆయన్ని ప్రార్థిస్తూ, ఆయన పాద పద్మాలకు అంజలి ఘటిస్తూ నమస్కారం.